ఇక మన పత్రిక మనం యాస్టీస్గా ఎవరికి భయపడేది లేదు. ఎవరిని బెదిరింపులు చేసినా, ఎన్ని చేసినా, ఏ విధంగా చేసినా మనల్ని తొందరలో లిఫ్ట్ చేస్తారని రకరకాలుగా ఏవేవో చెప్తా ఉన్నారు. అయినా పర్లేదు, మనం భయపడలేదు. ఈ రాష్ట్రం కోసము మనం ఈ దేనికైనా సిద్ధం పడడానికే రెడీగా ఉన్నాం, దానికేం ప్రాబ్లం లేదు. అధికార పక్షం ఆగమాగమైందని చెప్పేసి ఒక వార్త రాష్ట్రము. అసెంబ్లీ సాక్షిగా శ్వేతపత్రం డొల్లతనం ఎట్లా బయటపడ్డది అనేది కూడా మీ ముందు క్లియర్గా ఉంచినాం. సభ సాక్షిగా రాష్ట్ర ప్రజలను తప్పుదోవ పట్టించిన రేవంత్ సర్కార్, కాగు ఆర్బీఐ లెక్కలతో పొందుపరిచిన వైట్ పేపర్, తూర్పారబట్టిన హరీష్ రావు, అక్బరుద్దీన్, రాష్ట్రం పరువును బజారు కీడుస్తారా అని నిలదీత. శ్వేతపత్రంలోని అంకెలు వాస్తవం కాదు అని స్వయంగా మంత్రి శ్రీధర్ బాబు చెప్పిండు. ఆ బయట ఒకసారి నాకు పంపించు. మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడిండు. సో అసెంబ్లీ సాక్షిగా ఏమన్నాడు? శ్వేతపత్రంలోని అంకెలు వాస్తవం కాదు అని చెప్పేసి స్వయంగా అదే ప్రభుత్వానికి, అంటే మన రాష్ట్ర ప్రభుత్వం సంబంధించినటువంటి కాంగ్రెస్ నాయకుడు రాష్ట్ర మంత్రి శ్రీధర్ బాబు చెప్తున్నటువంటి మాట. అసెంబ్లీ సాక్షిగా బయటపడిన శ్వేతపత్రం డొల్లతనం, 6 గ్యారంటీల నుంచి జనాన్ని డైవర్ట్ చేసేందుకు అప్పులను భారీగా ఉన్నాయి, హామీలను అమలు చేయమని చెప్పకనే చెప్పిన రేవంత్ సర్కార్ ఏం చెప్తున్నది? దొంగలు తప్పించుకోవడానికి 6 గ్యారంటీ లేవు. ఇప్పటిదాకా నిన్నటిదాకా మనం అడుగుతూనే ఉన్నాం, ఎక్కడ పోయిందా రైతు బంధు? ఎప్పుడు ఇస్తావు రైతు బంధు? ఎప్పుడు తెస్తావు రైతు బంధు? ఇంకెన్నడు ఇస్తావు? డిసెంబర్ 9 తారీఖు నాడు చెప్పిన ఇస్తా అని ఇప్పటిదాకా ఎందుకు ఇవ్వలేదు రైతు బంధు అని చెప్పేసి అడుగుతుంటే దాన్ని డైవర్ట్ చేయడం కోసం మాకు రోజువారీ ఖర్చులకు కూడా మా దగ్గర పైసలు లేవు, 7,700 కోట్ల రూపాయలు గత ప్రభుత్వము రైతుల ఖాతాల్లో వేస్తామని చెప్పేసి రెడీ చేసి పెడితే ఆ 7,700 కోట్ల రూపాయలు ఎవడు మింగిండు? ఎవని జేబులోకి పోయినాయి? ఆ పైసలు ఎక్కడ పోయినాయి? రైతులకు రావాల్సినటువంటి 7,700 కోట్ల రూపాయలు మీ హంగులు ఆర్భాటాలకు, మీ ఢిల్లీ ప్రయాణాలకు, దీనిలో ఖర్చులు అయిపోయినాయా? దేనికి అయిపోయినాయి? ఎక్కడ పోయినాయి ఆ పైసలు? దాని మీద సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద లేదా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద లేదా? కాబట్టి దాని గురించి కూడా మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది.